హాయ్ అండి అందరికీ. సో మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మన సైజు బ్లౌజ్ సైజు బ్లౌజ్ నుంచి హ్యాండ్స్ కట్ చేసుకోవాలనుకుంటే, అంటే మన సైజు బ్లౌజ్ హ్యాండ్స్ కొలతతో ఈ మనం కొత్తగా బ్లౌజ్కి హ్యాండ్స్ కట్ చేసుకోవాలనుకుంటే చూసారు కదా, చివర ముందు ఫోల్డ్ చేసిన తర్వాత ఇది నాలుగు లేయర్స్ ఉంటుంది, నాలుగు పొరలు ఉంటుంది క్లాత్ కదా. సో ఈ ఎక్స్ట్రాగా ఉండి హెచ్చు తగ్గులు ఉంటే దానికోసం ఒక లైన్ డ్రా చేశాను కదా, అది తర్వాత కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఇదేంటంటే నేను తీసుకున్న ఆది బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడవు యాక్చువల్గా పది ఇంచులు అనమాట. సో నార్మల్గా నేను దీనికైతే సెవెన్ అండ్ హాఫ్ పెడదాం అనుకుంటున్నాను, అందుకని సెవెన్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం కలిపి ఎయిట్ అండ్ హాఫ్ పెట్టాను అనమాట. పొడవు పొడవు మన ఇష్టం. యాక్చువల్ ఆది బ్లౌజు బాగా పొడవు ఉంది, ఇది టెన్ ఇంచెస్ అనమాట పొడవు. సో అంత పొడవు లేకుండా నేను ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను, ఎయిట్ అండ్ హాఫే కావాలని. సో నెక్స్ట్ చూసారు కదా, పైనుంచి తిరగేసి చూడాలండి, బ్లౌజ్ ఎప్పుడో తిరగేసేయాలి, అలాగైతే మనం ఖర్చు మర్చిపోకుండా పెట్టుకుంటాం. ఇప్పుడు ఖర్చు కాకుండా మెయిన్ ఏదైతే కుట్టు ఉందో చూసారు, మెయిన్ కుట్టు అది ఖర్చు కాకుండా అది ఎంతైతే ఉందో అది చూసుకుంటే అది ఎనిమిదిన్నర వచ్చింది మనకి, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది కదండి. సో మనం ఇక్కడి నుంచి కిందకి ఎనిమిదిన్నర ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. ఇది యాక్చువల్గా థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అనమాట. థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అంటే మనకి పెద్ద సైజ్ బ్లౌజ్లోకి వస్తుంది. సో తర్వాత మనం అక్కడ ఒక లైను డ్రా చేస్తాం. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఉంది కదండి, హ్యాండ్ లూజ్ని మనం అలా పెట్టి చూసారా, ఖర్చుతో సహా మార్కింగ్ చేసాను, మార్కింగ్ పెట్టాను అక్కడ, ఖర్చుతో సహా మార్కింగ్ పెట్టేయాలి. మార్కింగ్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ చంక దగ్గర లూజ్ చూసుకుందాం. హ్యాండ్ చంక దగ్గర లూజ్ చూసుకునేటప్పుడు చూసారు కదా, ఖర్చుతో సహా కింద నేను పాయింట్ చూపిస్తున్నాను కదా, అక్కడ నుంచి స్ట్రైట్, అది స్ట్రైట్ లైన్లో ఉండాలన్నమాట. అలా స్ట్రైట్ లైన్లో పట్టుకోవాలి బ్లౌజ్ని. పట్టుకుంటే మనకు చంకదార కిందకి మొత్తం ఖర్చుతో సహా ఎంత అయితే లూజు కావాలో అంత లూజు మనకు తెలిసిపోద్ది. సో అలా పెట్టిన తర్వాత అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అది మొత్తం మన మన ఖర్చుతో సహా మనకు లూజ్ అనమాట. ఈ పై లైన్ ఉందంటే మనకు అది ఓన్లీ ఖర్చు లేకుండా లూజు. సో ఇప్పుడు మనం పొడవు పెట్టుకున్నాం కదా, పొడవు పెట్టుకున్న తర్వాత పొడవు ఎంత అయితే పెట్టుకున్నామో, పొడవు ఎంత పెట్టామంటే ఎనిమిదిన్నర పెట్టాం. సో అదే ఎనిమిదిన్నరని కిందన కూడా పెట్టి తర్వాత మూడున్నర ఇంచులకి, అంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను. చిన్న సైజు బ్లౌజ్ అయితే మూడు ఇంచులు సరిపోద్ది మనకి. మార్కింగ్ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి మనకు ఒక two inch two and half inches వరకు ఇలా స్ట్రైట్గా, మరీ స్కేల్తో గీసినట్టు కాకుండా కొంచెం స్ట్రైట్గా గీసి ఇది కూడా కింద స్ట్రైట్ చేసేసి, ఇప్పుడు ఈ మధ్యలో ప్లేస్ ఉంది కదండి, ఈ ప్లేస్ని మనం ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. క్రాస్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కడైతే ఏదైతే నేను పాయింట్ చూపిస్తున్నా అక్కడి నుంచి జస్ట్ లైట్గా కర్వ్ తీయాలన్నమాట. కర్వ్ తీసి అక్కడ టూ అండ్ హాఫ్ పైన డాట్ పెట్టాం కదా, అక్కడ కలిపేయాలి. చూసారు కదండి, కింద ఈ ఖర్చు తన ఖర్చులో ఉండదాన్ని ఇంకేం కలపక్కర్లేదు. ఆ పాయింట్ ఎక్కడైతే పెట్టి డ్రా చేసామో లైన్ అక్కడి నుంచి మాత్రం చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా హెచ్చు తగ్గుల కోసం చేసాం కదండి, ఇది కట్ చేసేద్దాం. అంటే లైనింగ్ తడిపేటప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు వస్తాయి కదా, దానికోసం చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా కట్ చేసేద్దామండి. మనం ఏదైతే డ్రా చేసామో అది కట్ చేసేద్దాం.
నార్మల్ హ్యాండ్ అండ్ మిగతా డిజైన్స్ కాకుండా ఏ హ్యాండ్ అయినా సరే సేమ్ ఇదే కటింగ్ అండి. బ్లౌజ్తో చూసుకోవాలనుకుంటే, ఇంకే కొలతలో లేకుండా బ్లౌజ్ని డైరెక్ట్గా చూసేసుకోవాలనుకుంటే. సో ఇది రెండు ఖర్చులకి ఇక్కడ మార్కింగ్ పెట్టాం కదండి, ఆ ఖర్చు కాకుండా మిగతా ఎక్స్ట్రా కట్ చేసేద్దాం. సో ఇది ఇప్పుడు మనకి ఖర్చుతో సహా హ్యాండ్ వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం లోతు తీసుకోవాలి. లోతు తీసుకునేటప్పుడు ఇక్కడ ముప్పావు ఇంచు, ఆ పైన రెండున్నర ధర పాయింట్ పెట్టాం కదండి, ఆ పాయింట్కి కింద మనం ఎయిట్ అండ్ హాఫ్కి ఒక పాయింట్ పెట్టాం కదా, ఆ పాయింట్కి మధ్యలో ముప్పావు ఇంచు పెట్టి ఆ ముప్పావు ఇంచుకి ఆ పాయింట్కి కలిపేలాగా తీసుకోవాలి. ఆ పైన ఇంకా తీయకూడదని ఓన్లీ ఆ టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకే కలిపేయాలి. అక్కడ ముప్పావు ఇంచు అనమాట. కరెక్ట్గా మిడిల్కి ముప్పావు ఇంచు పెట్టి ఓన్లీ పై టూ లేయర్స్ మాత్రమే మనం కట్ చేసుకోవాలి. తెలుసు కదండి, లోతు తీసుకునేటప్పుడు ప్రతి హ్యాండ్కి ఒక హ్యాండ్కి ఒకవైపే లోతు ఉంటుంది. ఆ లోతున్న పార్ట్ని మనం ఫ్రంట్కి పెడతాం అనమాట. సో ఈ పై రెండు పార్ట్స్ని తీసుకొని ఈ లోతుని తీసేయాలన్నమాట, కట్ చేసేయాలి. కింద రెండింటిని ఏం టచ్ చేయకూడదు, దీన్ని మాత్రమే ఈ పై రెండింటిని మాత్రమే కట్ చేసుకోవాలి. అంతే అండి, హ్యాండ్ మనకి రెడీ. స్టిచ్ చేసేసుకోవడమే. ఓకే అండి, వీడియో లైక్ చేస్తే.